ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ ప్రజలయందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. నూట ఆరవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుని దేవుడు తన కృపచేత రక్షించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈ రాత్రి మీ బంధువులు, మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని మరిచిపోయారని బాధపడుచున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మన దేవుడు కరుణామయుడు, దయామయుడు. ఆయన కృప చొప్పున ఈ రాత్రి ఆయన మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటాడు. మిమ్మల్ని ఎవరు మరిచినను దేవుడు ఎన్నటికీ మరువనివాడు. ఆయన కృప ద్వారా మిమ్మను తన యొద్దకు చేర్చుకుంటాడు. ప్రియులారా, దేవుడు మన కుటుంబాల మధ్యలో ఉంటూ ఆయన సన్నిధితోనూ మరియు శాంతితోనూ నింపాలని మనందరి పట్ల కోరుకుంటున్నాడు. కానీ కుటుంబంలో ఒక వ్యక్తి యొక్క అవినీతి మార్గము వలన ఆ కుటుంబంలో అలజడులను రేపుతుంది. తద్వారా భూమి పునాదులలో నుండి భూకంపము వచ్చినట్లుగా మనము కుప్పకూలిపోతాం. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే చింతించకండి. మీ కుటుంబ సభ్యుల పట్ల మీరు చూపే శ్రద్ధ మరియు ఆందోళనను విడిచి ప్రతి వ్యక్తి కోసము తన విలువైన రక్తాన్ని చిందించిన ప్రభువైన యేసు తన ప్రేమ బంధములతో వారిని తన వైపుకు ఆకర్షించుకొనుచున్నాడు. వారు దేవుని ప్రేమ నుండి లేదా మీ ప్రార్థనల నుండి ఎక్కడికి తప్పించుకొని పోలేరు. కాబట్టి మీ కుటుంబ సభ్యుల రక్షణ కొరకు దేవుని యందు ఈ రాత్రి ఈ వాక్యము వినిచున్న మీరు విశ్వాసముంచండి. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా రక్షణ అను అగ్ని ప్రాకారముల వంటి దేవుని కృప మీ కుటుంబంలోని ప్రజలందరి ఎడల విస్తరింపజేయగల సమర్థుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక యవనస్తుడు స్వేచ్ఛా జీవితాన్ని గడిపి సుఖభోగాలు, లోకాశలు అనుసరించి తనిష్టం వచ్చినట్లుగా జీవించడము మొదలుపెట్టాడు. దైవ సేవకులు, సంఘ కాపరులు లేదా తన కుటుంబ సభ్యులు, స్నేహితుల సలహాలు, ఎవరి సలహాలను కానీ విచారణ కానీ లెక్క చేయక జీవించడివాడు. కాలము గడిచిన కొద్దీ పాపపు నిచ్చెన మెట్లను ఎక్కి పాప జీవిత శిఖరానికి చేరుకున్నాడు. పాప సముద్రములో ఈదులాడుతున్న ఈ యవ్వనస్తునికి ఊహించని విధముగా ఒక ఉజ్జీవ ఆత్మీయ కూటములో పాలు పంపులు పొందే అవకాశము కలిగినది. ప్రారంభములో అక్కడ జరుగుతున్న ప్రార్థన కార్యక్రమాలు అతనికి భిన్నముగా ఉండేవి. కానీ తర్వాత దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షముగా ఆ యవ్వనస్తునితో మాట్లాడి అతని హృదయాన్ని కదిలించి వేసింది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము సజీవమైనది మరియు శక్తివంతమైనదై ఉన్నదని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూల్గును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనను శోధించున్నది అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆ యవ్వనస్తుడు ఎంత ఎక్కువ వినుచున్నాడో అంతగా అతని హృదయము కదిలించబడుచుండెను. అంత మాత్రమే కాదు, కళ్ళ వెంట నీళ్లు కారగా అతను ఎంతగానో ఏడ్చాడు. ఇది దేవుని యొక్క కృప. ఎక్కడ పాపము విస్తరించునో అక్కడ దేవుని కృప అధికమగునని పరిశుద్ధ లేఖన భాగము మనకు సెలవిచ్చున్నది. పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించును అన్న వాక్యము అతని జీవితములో నిజమైంది. అతను తన పాప పాపపు జీవితాన్ని విసిరివేసి దేవునిలో పరిశుద్ధ జీవితము జీవించుటకు ఆయన మహిమ సన్నిధిలో గడుపుటకు ప్రారంభించాడు. అతను దేవుని చేతుల నుండి నూతన హృదయమును మరియు నూతన ఆత్మను, నూతన శరీరమును, నూతన జీవమును పొందుకున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క విశ్వాసమును గుర్తు చేసుకునుటకు మార్పు లేని దేవుని ప్రేమను అనుసరించాలి. అప్పుడు మీ ప్రియులగు వారు వారి పాపాలకు లేదా వ్యసనాలకు ఆకర్షింపబడరు. దేవుని వెలుగు వారి యొక్క చీకటి మీద విజయాన్ని పొందుతుంది. యెహోవా, నీవేర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడుకొని ఉండునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మీరు త్వరలో విజయాన్ని చూస్తారు. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు నివసించే స్థలము, మీ నివాసము శాంతి సంతోషకరమైన ప్రదేశముగా మారుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ పాపాలను ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఒప్పుకోండి. ప్రతిదినము దేవుని వాక్యము వినుటకు మీ ఆత్మయు నేత్రాలను తెరువమని ప్రార్థించండి. మీరెటువంటి స్థితిలో ఉన్నను దేవుని యందు నమ్మిక కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా మన కృపగల దేవుడు మీ పాపాలను కడిగివేసి ఆయన పరిపూర్ణతలో కృప వెంబడి కృపను మీపై కుమ్మరించి మిమ్మల్ని తన కృపచేత విస్తరింపజేస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ప్రేమ కలిగిన కరుణ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనాన్ని వినే గొప్ప తరుణం మాకిచ్చిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ వాక్యము ద్వారా మేము గొప్ప అనుభూతిని ఈ రాత్రి పొందుకున్నాం. అయ్యా, ఈ రాత్రి మొదలుకొని నీ దివ్య కృపను మాకిచ్చి నిందా రహితముగాను మేము భూమి మీద నీతివంతమైన జీవితము గడుపుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా పాపాలన్నిటినీ నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం. దయతో నీ పరిశుద్ధత ద్వారా మా పాపములను కడిగి మమ్మను పరిశుద్ధపరచుము. అయ్యా, నీ మహా కృప ద్వారా మా శ్రమలన్నిటినీ జయించుటకు తద్వారా మాకు జయ జీవితమునిచ్చి ఆశీర్వదించి మమ్మను నీ బిడ్డలనుగా స్వీకరించుము. కృప వెంబడి కృపను మేము పొందునట్లును తద్వారా నీవు అనుగ్రహించు నిత్య జీవమునకు వారసులగునట్లుగా మాకు సహాయము చేయుము. దేవా, మేము అనుభవించిన మా శ్రమలన్నిటినీ తొలగించి నీ దయను మరియు కృపను మాపై కుమ్మరించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు వారి సంవత్సరాంతపు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటినీ మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్తను అందించి అనేకులు మీ నామాన్ని ఎరిగి మీ సిలువ త్రోవలో నడుచుటకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, నమ్మకము, ప్రేమ, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతిదినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.